ఈరోజు మనం చాలా హెల్తీగా ఉండే ఒక దోశ రెసిపీని చూద్దామండి. ఇక లేట్ చేయకుండా దోశ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. దోశ పిండిని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు అలసందల్ని వేసుకోండి. అలాగే 2 కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. మీరైతే ఏ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ దోశని నార్మల్ రైస్తో అయినా వేసుకోవచ్చు, ఎర్ర బియ్యంతో అయినా వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని బియ్యాన్ని అలసందల్ని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళని తీసేసి మళ్ళీ నీళ్లు పోసుకొని వీటిని ఒక 5 గంటల సేపు నానబెట్టండి. 5 గంటల తర్వాత చూడండి, అలసందలు బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అలసందలు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్లు పోసుకొని వీటిని కొద్దిగా బరకగా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసి ఒక 8 గంటలు పిండిని పులియనివ్వండి. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పుని, కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. వీడియోలో నేను చూపించిన విధంగా ఉండాలి. మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశని వేసుకునే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండి వేసుకొని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవడమేనండి. కాకపోతే పెనం పైన దోశను వేసుకునే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టి దోశని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాల్చుకోవాలండి. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండిని స్ప్రెడ్ చేయడం వలన దోశ పెనంకి అతుక్కోకుండా చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, చాలా హెల్తీగా దోశల్ని ఈరోజు మనం చాలా హెల్తీగా high protein dosa రెసిపీని చూద్దామండి. ఈ దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ దోశ కోసమని ఒక గిన్నెలో 2 కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు నల్ల శనగల్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకుని ఈ బియ్యం శనగల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 6 గంటలు నానబెట్టండి. బియ్యం శనగలు 6 గంటలు నానిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బియ్యం శనగల్ని వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని పిండిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోండి. పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత గరిటెతో ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా 8 గంటలు పిండిని పులియనివ్వండి.
నేనైతే ఒక ఫుల్ నైట్ పిండిని అలా వదిలేసానండి. పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకే డైరెక్షన్లో నిదానంగా ఒకసారి కలుపుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మనం దోశలకు ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి. పిండిని కలుపుకున్న తర్వాత దోశలు వేసుకోవడానికి దోశల ప్యాన్ని వేడి చేసుకొని ప్యాన్ పైన దోశ పిండిని వేసుకొని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి దోశని కాల్చుకోవాలి. దోశ ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశల్ని కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న దోశ రెసిపీని. ఈ దోశ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈ దోశల్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఓకే అండి, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.